హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. విశ్వేశ్వరుడు వ్యాసభగవానుని కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోమనగానే విచారంగా కూర్చున్నటువంటి వ్యాసుణ్ణి చూసి గౌరీమాత కనికరంతో, వ్యాస, నువ్వు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దక్షారామానికి వెళ్ళవయ్యా. అక్కడ భీమేశ్వర క్షేత్రం ఉన్నది. భీమేశ్వరుడి కన్నా ఉత్తమమైనటువంటి దేవుడు, దక్షారామం కన్నా మిన్న అయినటువంటి పుణ్యక్షేత్రము. అక్కడ సప్తగోదావరి తీర్థమని ఒకటి ఉంటుంది. అక్కడ ఒక కోనేరు లాంటిది ఉంటుందన్నమాట. గోదావరి ఏడుపాయలు అందులో అంతర్వాహినిగా వచ్చి అందులో కలిసాయని అంటూ ఉంటారు. అటువంటి సప్తగోదావరి తటము కన్నా గొప్ప తీర్థము ఈ లోకంలో లేనే లేవు. భీమేశ్వర క్షేత్రంలో నివసించినటువంటి వాళ్ళకి భోగము మోక్షము ఈ రెండూ కూడా కరతల అమలకములు. అమలకం అంటే ఉసిరికాయ, అరిచేతిలో ఉసిరికాయలాగా దొరుకుతాయి, అంత సులభంగా దొరుకుతాయి. ఈ దక్షారామంలో జీవించడం మరణించడం రెండూ కూడా గొప్పవేనయ్యా. సకల లోకాలకి నాథుడైనటువంటి భీమనాథుడి చేత ఆ పురం శోభిల్లుతూ ఉంటుంది. ఆ భీమేశ్వరుడు పాలసముద్రంలో పుట్టినటువంటి హాలాహలాన్ని తన కంఠంలో నిలుపుకుని నీలకంఠుడయ్యాడు.
అలాగే ఆయనకి శిరస్సు మీద ఒక చంద్రరేఖ, చవితినాడు చంద్రుడు ఎలా ఉంటాడో ఆ రేఖ, ఆ శశిరేఖని పెట్టుకుని ఆయన చంద్రశేఖరుడయ్యాడు. అలాగే ఆయనకి ఉన్నటువంటి ఆభరణాలు, తలకి ఆ జటాజూటానికి ఒక పాము చుట్టుకుని ఉంటుంది, మెడలో ఆభరణాలుగా పాములుంటాయి, అలాగే చేతులకి దండకడియాల కింద పాములుంటాయి, ఉంగరాల కింద చిన్న చిన్న పాములుంటాయి, నడుముకో పాము ఉంటుంది, కాళ్ళకి అందెల కింద పాములుంటాయి. ఇలాగ సర్పాలని పాములన్నింటినీ కుండలాలుగా కలిగినటువంటి చిక్కిళ్ళు కలిగినటువంటి చక్కని ముఖం కలిగినటువంటి వాడు. అహంకారపూరితమైనటువంటి బ్రహ్మగారి యొక్క ఐదవ తలని తన కొనగోటితో అలాగే ఏదో మనం చెట్టు నుంచి పువ్వు తెంపినట్టు తెంపేసి అవతల పడేసినటువంటి వాడు. అలాంటి మహాదేవుడి యొక్క లీలా విహార స్థలమే ఆ దక్షవాటిక. కాబట్టి ఆ దక్షారామం భోగ మోక్ష ప్రదాయినిగా ప్రపంచ ప్రఖ్యాతి చెంది ఉన్నది. కాబట్టి నువ్వు నీ శిష్యులందరితోటి కూడి ఆ దక్షారామానికి వెళ్ళి అక్కడ భీమేశ్వరుని సేవించుకో, నీకు శాంతి దొరుకుతుంది, నీకు జయం కలుగుతుంది, నీకు విజయమగుగాక అని ఆ మాటలు ఆ గౌరీదేవి ఎప్పుడైతే చెప్పిందో వ్యాసుడి యొక్క మనస్సు కొంచెం తేలికపడింది. అప్పుడంటాడు వ్యాసుడు, శిష్యులారా, మనందరమీ కూడా రేపు తెల్లవారుజామునే మనం దక్షారామానికి బయలుదేరుదాం అని వ్యాసుడు గౌరీదేవి తనకు చెప్పినటువంటి ఆ దక్షారామం యొక్క మహిమను తన శిష్యులందరికీ కూడా చెప్పి ఆ భాగీరథి ఒడ్డున, అంటే గంగానది ఒడ్డున ఉండగా ఆ ముని పడుతున్నటువంటి, ఎందుకంటే కాశీ వియోగం ప్రతి వాళ్ళకి విచారకరమే కదండి. ఆ వ్యాస భగవానుడు యొక్క విచారాన్ని నేను ఇంకా చూడలేను అనేటటువంటి దానికి సంకేతమా అన్నట్లుగా సూర్యుడు కూడా అస్తమించాడు ఆ రోజున. సరే, మర్నాడు మళ్ళీ పొద్దున్నే లేచారు వ్యాసుడు. గంగలో స్నానం చేసి సంధ్యాకాలంలో చేయవలసినటువంటి ఆ విధులన్నీ కూడా నిర్వర్తించాడు. అలాగే ముందు రోజు రాత్రి కూడా ఆ సాయంత్రం కూడా శిష్యులకి చెప్పిన తర్వాత సాయం సంధ్యా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఒక నిర్మలమైనటువంటి ఒక ఇసుక తిన్నె మీద కూర్చుని ఆ విశ్వేశ్వరుడి యొక్క, అప్పటికే గంగకి ఇవతల వైపుకు వచ్చేశాడు కదా, అక్కడ నుంచి ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క మందిరం యొక్క శిఖరాన్ని చూస్తున్నాడు. శిఖరాన్ని చూస్తూ, అయ్యయ్యో, ఎంతటి దుష్టుడిని నేను, ఎంత దుష్కర్మ చేశాను, నా మీద ఎంత కోపం వచ్చింది పరమశివుడికి అని ఆ విశ్వేశ్వరుడి యొక్క కోపాన్ని తలచుకుని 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 దుఃఖపడిపోతున్నాడు. ఆ మానసిక క్షోభ వల్ల ఆ రాత్రి చాలాసేపటి దాకా వ్యాసుడికి ఆ రాత్రి నిద్ర పట్టలేదట.
సరే, ఎలాగో కాస్త ఏదో కునుకు తీసినట్టుగా కాస్త నిద్రపోయాడు. క్రమంగా ఆ చంద్రుడి కూడా విశ్రాంతి తీసుకున్నాడంటే రాత్రి పూర్తి అయిపోయింది. మళ్ళీ సూర్యోదయం అయ్యింది. అక్కడ వ్యాసుడు ఆ ప్రాతకాలంలో పొద్దున్నే చేయవలసినటువంటి ఆ సంధ్యావందనాది కర్మలన్నీ కూడా ఆచరించి తన శిష్యులతో కలిసి బయలుదేరి దక్షవాటికి ప్రయాణం మొదలుపెట్టాడు. ఆయన బంగారు మేడలతో గోపురాలతో ప్రకాశిస్తూ ఉండేటటువంటిది, మణిమయమైనటువంటి ప్రాకారాలు గలది, చిత్ర విచిత్రమైనటువంటి జెండాలతో అలంకరించబడినటువంటిది, పుణ్యాత్ములైనటువంటి స్త్రీ పురుషులతో నిండినది, ఏనుగులు గుర్రాలు రథాలతో ఇరుకైనటువంటిది, అనేక దివ్యస్థలములతో నిండినది, చెరువులు ఉద్యానవనాల చేత ప్రకాశించబడేటటువంటిది, అనేక తీర్థాలు కలిగినది, వేద శాస్త్రములు పురాణముల పట్ల ఆసక్తి గల బ్రాహ్మణులతో నిండినది, తపస్సులు యోగులతో సేవింపబడేటటువంటిది, శివతత్వం తెలిసినటువంటి పాశుపత వ్రత దీక్ష చేపట్టినటువంటి వాళ్లతోటి నిండి ఉన్నటువంటిది, శ్రీహరి భక్తులతో, గణేశ భక్తులతో, సూర్యుడి భక్తులతో, శక్తి భక్తులతో, ఇంకా ఇతర మతస్థులతో కూడా సేవింపబడేటటువంటిది, సర్వజ్ఞుడైనటువంటి శివునికి కైలాసంలాగా ఇది కూడా ఎంతో చక్కటి ప్రీతిపాత్రమైనటువంటిది, మోక్షాన్ని ఇచ్చేటటువంటిది అయినటువంటి కాశీనగరానికి ఒక్క ప్రదక్షిణ చేశాడు వ్యాస భగవానుడు తన శిష్యులందరితో కలిసి. ఆ వ్యాస భగవానుడు కాశీక్షేత్రానికి ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ ముందుగా అక్కడ ఉన్నటువంటి ఆదిత్యుడికి నమస్కారం చేశాడు, కేశవుణ్ణి స్తుతించాడు, గంగానదికి మొక్కాడు, విశ్వనాథుడికి ఒక బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశాడు. విశాలాక్షి భవానీ ఎదురుగుండా నిలబడి రెండు చేతులు పైకెత్తి జోడించి నమస్కారం చేశాడు. మోక్షమండపానికి నమస్కారం చేశాడు, గర్భగుడికి నమస్కారం చేశాడు, డుంఢి వినాయకుడికి ఆరాధన చేశాడు. కాలభైరవుడికి ఎదురుగుండా వెళ్ళి కాలభైరవా నువ్వే శరణం, దిక్కులేదు నాకు అన్నాడు. దండపాణికి దండం పెట్టాడు. కుక్కుట చతుష్టయానికంటే మనం చెప్పుకున్నాం కదా 4 కోళ్ళు ఉంటాయని, ఆ 4 కోళ్ల మంటపం, దానికి నమస్కారం చేశాడు. ఇంకా ఇంతేనా, కాశీలో ఎంతమంది దేవతలు ఉన్నారో ఆ దేవతలందరికీ కూడా నమస్కారం చేసి విడవలేక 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 కళ్ళంట నీరు బొట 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 కారుతూ ఉండగా కాశీ క్షేత్రాన్ని విడిచిపెట్టి ప్రయాగ క్షేత్రానికి వెళ్ళాడు ముందుగా. ఆ ప్రయాగ క్షేత్రం గురించి మనం గతంలోనే చెప్పుకున్నాం. అక్కడ సమస్త దేవతలకి ప్రభువు, భక్తవత్సలుడు, మేఘంలాగా నల్లటి దేహం ఉన్నటువంటి వాడు, బంగారు వంటి వస్త్రాలు కలిగినటువంటి వాడు, కిరీటాన్ని ధరించినటువంటి వాడు, ఆదిపురుషుడు అయినటువంటి మాధవస్వామికి ఎంతో భక్తితో నమస్కారం చేసి స్తోత్రం చేశాడు.
ఆ దేవుడి యొక్క ప్రసాదము, తులసీ తీర్థములు సేవించినప్పటికీ కూడా కాశీ వియోగం వల్ల కలిగినటువంటి దుఃఖం చాలాసేపటికి కానీ వ్యాసుడు తీరలేదు, ఆయనకి శాంతింపజేసుకోలేకపోయాడు తనని తాను. ఆ తర్వాత వ్యాస భగవానుడు శిష్యులతో కలిసి పురుషోత్తమ క్షేత్రంకి బయలుదేరి వెళ్ళాడు. పురుషోత్తమ క్షేత్రం అంటే ఇప్పుడు మనం పూరి అంటున్నామేం, జగన్నాథస్వామి ఉండేటటువంటి పూరి. ఈ పూరి అంతకుముందు జగన్నాథపురి అనేవారట. అసలు దీని పేరు పురుషోత్తమ క్షేత్రము, అసలు పేరు. ఆ పురుషోత్తమ క్షేత్రమైనటువంటి ఆ పురుషోత్తమ క్షేత్రానికి చేరుకున్నాడు. అది నీలపర్వతం అని ఉండేదన్నమాట. నీలాంచల్ అంటారు. ఆ నీలాంచల్ పేరు మీదుగానే ఒక ఎక్స్ప్రెస్ బండి బయలుదేరి కాశీకి వెళుతూ ఉంటుంది అక్కడ నుంచి, నీలాంచల్ ఎక్స్ప్రెస్ అని. అలాగా ఈ నీలాంచల్ అంటే అదే పురుషోత్తమ క్షేత్రానికి తన శిష్యులతో కలిసి చేరుకున్నాడు. అక్కడ పురుషోత్తమ క్షేత్రంలో వ్యాసుడు ఏ రకంగా ఉన్నాడో, పురుషోత్తమ క్షేత్రం యొక్క విశేషం ఏమిటి అనేటటువంటిది మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.